యేసుతో 40 రోజులు ఉపవాస ప్రార్థనలో 40 రోజులు, సిలువ యాత్రలో 40 రోజులు, రక్షణ యాత్రలో 40 రోజులు, దెబ్బలను పొంది స్వస్థతనిచ్చే రోజులివి, దివ్యలోకపు దీవెనలు కురిసే రోజులివి. నాదా కలువరి నాదా, ఎందుకయ్యా ఇంత దయా, ఎందుకయ్యా, ఎందుకయ్యా, ఎందుకయ్యా ఇంత దయా. యేసయ్యా, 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 యేసయ్యా. నీ సిలువ క్రింద చేరుతున్నాము యేసయ్యా. నీ బంగారు పాదములను పట్టుకుంటున్నాము యేసయ్యా. నడుపుమయ్యా ఈ 40 రోజులు యేసయ్యా, నీతో ఈ 40 రోజులు సిలువ యాత్ర, ఈ రక్షణ యాత్ర. ప్రభువా, ప్రతిరోజు దైవజనుల ద్వారా మాట్లాడమయ్యా, మా కన్నీళ్లు తుడువమయ్యా.
మా ప్రశ్నలకు జవాబును దయచేయమయ్యా. నీ సిలువ నుండి కారిపడిన రక్త నీటి నుండి మమ్ము కడిగి శుద్ధి చేసి నూతన కార్యములు, అద్భుత కార్యములు, ఆశ్చర్యక్రియలు చెయ్యమయ్యా. కలువరినాదా, యేసునాదా, మా కొరకై మరణించి రక్తం చింది ప్రాణం పోసిన రక్షకుడా, నీకే స్తోత్రం. రండి, దైవజనులు ఒసగబోతున్న గొప్ప శుభవార్తను ఆలకించుదాం.
సిలువ యాత్ర, రక్షణ యాత్ర అనే ఈ కార్యక్రమానికి మనందరినీ కూడా ఆహ్వానిస్తున్నాం. ఈ లెంట్ దినాల్లో, ఉపవాస దినాల్లో మనందరము కూడా దేవుని వాక్యాన్ని ధ్యానిస్తూ వస్తూ ఉన్నాం. దైవవాక్కు కేంద్రం ముత్తంగి ద్వారా మనందరం కూడా దేవుని వాక్యాన్ని వింటూ ఉన్నాం, ఆత్మీయంగా ఎదుగుతూ ఉన్నాం. ఈరోజు వాక్యం కీర్తన 118:22 వచనంలో తృణీకరించబడ్డ రాయి మూల రాయిగా మారుతుందని వాక్యంలో రాయబడింది. The stone rejected by the builders will become a corner stone. ఈ అంశం గురించి మనం ధ్యానించబోతున్నాం. వాక్యంలోకి వెళ్ళే ముందు తలలు వంచి ప్రార్థన చేసుకుందాం. మమ్మల్ని మిక్కిలిగా ప్రేమించు మా తండ్రి, నీకు వందనాలు, నీకు స్తోత్రాలు నాయనా. ఈ రోజుని బట్టి, ఈ సమయాన్ని బట్టి వందనాలు ప్రభువా. తృణీకరించబడ్డ రాయి మూల రాయిగా అవుతుందని దేవుని వాక్యంలో వింటూ ఉన్నాం. ప్రభువా, ఈరోజు మేము ఎక్కడెక్కడ తృణీకరించబడ్డామో, ఎక్కడెక్కడ అవమానించబడ్డామో, ఎక్కడెక్కడ హేళన చేయబడ్డామో, ఎక్కడెక్కడ నిరాకరించబడ్డామో ప్రభువా, అవన్నీ జ్ఞాపకం చేసుకుంటున్నాం. అండ్ ఈ వాగ్దానం నమ్ముతున్నాం ప్రభువా. ఎక్కడైతే హేళన చేయబడ్డామో, ఎక్కడైతే తృణీకరించబడ్డామో అక్కడే మమ్మల్ని మూలరాయిగా నిలబెట్టబోతున్నందుకు మీకు వందనాలు చెప్తున్నాం ప్రభు. మరొకసారి మమ్మల్ని మీ హస్తాల్లో ఉంచుతూ ఈ కార్యక్రమాన్ని చూస్తున్న ప్రతి కుటుంబాన్ని, ప్రతి వ్యక్తిని దీవించమని యేసుక్రీస్తు నామములో అడిగి వేడుకుంటున్నాము తండ్రి. ఆమెన్, ఆమెన్. మనం వాక్యంలో విన్నట్లుగా కీర్తన 118:22 వచనంలో తృణీకరించబడ్డ రాయి మూలరాయిగా అవుతుంది. మన జీవితాల్లో అనేక మార్లు అనేక విషయాల్లో మనం తృణీకరించబడతాం. ఇంగ్లీష్లో దాన్ని రిజెక్షన్ అని అంటాం. ఆ తృణీకారానికి ఒక మనిషి గురైనప్పుడు, ఆ వ్యక్తి హేళన చేయబడ్డప్పుడు, ఆ వ్యక్తి అక్కడి నుంచి అవమానించబడ్డప్పుడు, ఆ వ్యక్తి ఆ పరిస్థితిలో నుంచి గెంటి వేయబడ్డప్పుడు ఆ వ్యక్తి తృణీకారానికి గురవుతాడు.
ఆ తృణీకరించబడ్డ వ్యక్తి మనుషుల ప్రేమకు నోచుకోడు. ఆ తృణీకరించబడ్డ వ్యక్తి అన్యాయం గుండా వెళ్తాడు. ఆ తృణీకరించబడ్డ వ్యక్తి ఇక జీవితంలో ఎలాంటి నిరీక్షణ నాకు లేదు అని మానసికంగా కృంగిపోయి ఆ వ్యక్తి జీవిస్తూ ఉంటాడు. ఉదాహరణకి మనం పాత నిబంధన కాలంలో యాకోబుని మనం చూస్తున్నాం. యాకోబు తన మొదటి భార్య అయిన లేహాని తృణీకరించాడు. ఆమెతో సంసారం చేస్తూ ఉన్నాడు, ఆమె ద్వారా పిల్లల్ని కంటూ ఉన్నాడు. కానీ ఆమెని ప్రేమించడం లేదు. లేహా ఎప్పుడు ఆ యొక్క భర్త యొక్క ప్రేమ కోసం ఆమె తాపత్రయపడుతూ ఉండేది. కానీ యాకోబు మాత్రం ఎక్కువగా రాహేల్ని ప్రేమిస్తూ వచ్చాడు. ఆయన ఆ రాహేలు చాలా అందంగా ఉందని చెప్పి రాహేల్ని ప్రేమిస్తూ వచ్చాడు. కానీ మొదటి భార్య అయిన లేహాని ఆయన ప్రేమించేవాడు కాదు. లేహా దేవుడి దగ్గర మొరపెడుతూ వచ్చేది, అయ్యా నేను తృణీకారానికి గురయ్యాను, నా భర్త ప్రేమకి నేను నోచుకోలేకపోతున్నాను, నా భర్త నన్ను ప్రేమించట్లేదని దేవుడి దగ్గర గోజాడుతూ ప్రార్థన చేసేది. ఈరోజు భార్య భర్తలుగా చాలామంది కలిసి జీవిస్తుండొచ్చు. కానీ మీ సంసార జీవితంలో ప్రేమ ఉందా? లేకపోతే సమాజానికి భయపడి, నలుగురికి భయపడి మనము భార్య భర్తలుగా నటిస్తున్నామా? నిజమైన కుటుంబం ఏది అంటే ఎక్కడైతే భార్య భర్త పిల్లల మధ్యలో ప్రేమ ఉంటుందో అదే నిజమైన కుటుంబం. ఆ కుటుంబంలోనే ఎక్కడ ప్రేమ ఉంటుందో దేవుడు అక్కడ ఉంటాడు. లేహా తృణీకారానికి లోనైంది. దేవుడు అది గమనించాడు. అది గమనించిన దేవుడు లేహా గర్భాన్ని తెరుస్తున్నాడు, రాహేలు గర్భాన్ని మూసేస్తున్నాడు. చూడండి, మనుషుల చేత లేహా తృణీకరించబడింది, కానీ దేవుని చేత ఆమె హెచ్చించబడింది, దేవుని చేత ఆమె దీవించబడింది. ఈరోజు మనుషుల ప్రేమకి నువ్వు నోచుకోవడం లేదేమో, మనుషుల చేత, మనుషుల చేతుల్లో నీకు అన్యాయం జరిగిందేమో, మనుషుల ద్వారా నువ్వు తృణీకరించబడ్డావు, హేళన చేయబడ్డావు, అలాంటి స్థితిలో నువ్వు ఉన్నాయేమో. కానీ వాగ్దానం, దేవుని వాగ్దానం ఏంటంటే తృణీకరించబడ్డ రాయి దేవుడు మూల రాయిగా చేస్తాడు. ఎక్కడైతే హేళన చేయబడ్డావో, ఎక్కడైతే తృణీకరించబడ్డావో అక్కడ దేవుడు నిన్ను మళ్ళీ స్థిరపరుస్తాడు, నిన్ను నిలబెడతాడు. లేహాని నిలబెట్టినట్లుగా నిన్ను కూడా నిలబెడతాడు.
మనం ఇంకొక సందర్భంలో యోసేపుని చూస్తూ ఉన్నాం. యోసేపు వాళ్ళ సొంత అన్నల చేత తృణీకరించబడ్డాడు. He was rejected. ఎంతగా యోసేపు తృణీకరించబడ్డాడంటే ఆయనని పెద్ద ఒక గుంతలో వేస్తూ ఉన్నారు, ఆయనని చంపాలని ప్రయత్నం చేస్తూ ఉన్నారు. కానీ కొంతమంది అన్నలు ఆయన మీద కనికరపడి, ఆయన మీద దయ చూపించి, ఓకే మన తమ్ముడిని చంపొద్దు, మనం బానిసగా అమ్మేద్దామని ఐగుప్తుకి బానిసగా అమ్మేస్తున్నారు. కేవలం ఇదంతా ఎందుకు చేస్తున్నారు? కేవలం యోసేపు మీదన్న ఈర్ష్య వలనే. అందరికంటే చిన్నవాడు, ఏ తప్పు చేయలేదు, ఏ పాపము చేయలేదు. కానీ అన్నలు తన వాళ్ళ నాన్న యాకోబు ఎక్కువగా యోసేపుని ప్రేమిస్తున్నాడని గమనించిన ఆ అన్నలు ఈర్ష్య వల్ల యోసేపుని తృణీకరిస్తున్నారు. యోసేపుకి నిస్సహాయ స్థితిలో యవ్వనస్తుడు, 16-17 సంవత్సరాల వయస్సు. అలాంటి సమయంలో బానిసగా ఐగుప్తుకి కొనిపోబడుతున్నాడు. కానీ ఆ టైంలో దేవుడు గమనించాడు, యోసేపు తృణీకరించబడ్డాడు, యోసేపు సొంత అన్నల ద్వారా తృణీకరించబడ్డాడు అని దేవుడు గమనించాడు. ఆ గమనించిన దేవుడు యోసేపుని ఆ యొక్క పొరుగు దేశంలో, ఐగుప్తు దేశంలో యోసేపుని హెచ్చిస్తూ ఉన్నాడు. ఎంతగా హెచ్చించాడు అంటే ఆ దేశానికి ప్రధానమంత్రిగా దేవుడు చేసినట్లుగా మనం బైబిల్ గ్రంథంలో చదువుతున్నాం. మళ్ళీ ఎందుకు యోసేపు వర్ధిల్లాడు అంటే దేవుడు యోసేపుకి తోడై ఉండెను కనుక యోసేపు అన్ని విషయములలో వర్ధిల్లెను. తృణీకారానికి గురైన వ్యక్తి వెనకాల దేవుడు ఉంటాడు. నీవు ఈరోజు తృణీకారానికి గురయ్యావేమో, మేబీ you are rejected. యోసేపులాగా తృణీకరించబడ్డావేమో, యోసేపులాగా వెలివేయబడ్డావేమో, యోసేపులాగా భయంకరమైన ఈర్ష్యకి గురై నీవు కూడా అలాంటి సమస్యలను ఎదుర్కొంటున్నావేమో. అది గమనించిన దేవుడు యోసేపుని అంచెలంచెలుగా హెచ్చిస్తూ వచ్చాడు. దేవుడు యోసేపుతో ఉండి దేవుని యోసేపుని దీవిస్తూ వచ్చాడు. ఒక సందర్భం వచ్చింది ప్రియమైన దేవుని బిడ్డలారా. ఆ సందర్భం ఏంటంటే, ఏ వ్యక్తులైతే యోసేపుని తృణీకరించారో ఆ వ్యక్తులే యోసేపు ముందు చేతులు కట్టుకొని నిలబడి, అయ్యా మా దేశంలో కరువు వచ్చింది, మా దేశంలో కరువు వచ్చింది, తినడానికి ఏమన్నా తిండి ఉంటే మాకు ఇవ్వండి అని యోసేపు ముందు చేతులు కట్టుకొని వాళ్ళు నిలబడుతున్నారు. ఒకప్పుడు అవే చేతులు యోసేపుని చంపాలని చూశాయి. ఒకప్పుడు అవే చేతులు యోసేపుని ఐగుప్తు బానిసత్వానికి అమ్మేశాయి. ఒకప్పుడు అవే చేతులు సొంత తమ్ముడికి ద్రోహం చేశాయి. కానీ ఈరోజు ఆ చేతులు కట్టుకొని, అయ్యా మా దేశంలో కరువు వచ్చింది, మా ఇస్రాయల్ దేశంలో కరువు వచ్చింది, మాకు తినటానికి ఏమైనా ఉంటే కొంచెం ధాన్యం ఇవ్వు అని చేతులు కట్టుకొని యోసేపు ముందు ప్రాధేయపడుతున్నారు. తృణీకరించబడ్డ రాయి మూల రాయిగా దేవుడు నిలబెట్టాడు. Maybe you are rejected in life. నువ్వు తృణీకరించబడ్డావేమో. నువ్వెంత పని చేసినా, ఎంత నమ్మకంగా ఉన్నా నిన్ను గుర్తించటం లేదేమో. నువ్వెంత ప్రయాసపడ్డా నీకు ఫలితం రావడం లేదేమో. కానీ దేవుడు గమనిస్తూ ఉన్నాడు. తృణీకరించబడ్డ నిన్ను దేవుడు హెచ్చించబోతున్నాడు. తృణీకరించబడ్డ రాయి మూలరాయిగా ఎలా అయిందో అలాగే తృణీకరించబడ్డ నీవు మూలరాయిగా దేవుడు మారుస్తాడు. మనము న్యాయాధిపతుల గ్రంథంలోకి వెళ్దాం. న్యాయాధిపతుల గ్రంథం 11వ అధ్యాయం మొదటి 10 వచనాలు మీరు బైబిల్ గ్రంథం తీసి మీరు చదువుకున్నట్లయితే అక్కడ ఒక వ్యక్తి మనం చూస్తున్నాం. ఆ వ్యక్తి యెఫ్తా అనే వ్యక్తి చాలా శూరుడు, చాలా బలవంతుడు, యుద్ధంలో ప్రావీణ్యుడు, బలవంతుడు. ఈ బలవంతుడు యెఫ్తా ఒక సమస్య ఏంటంటే, ఆయన గిలాదు అనే ఒక ఆయనకు పుడుతున్నాడు. గిలాదు కుమారుడు యెఫ్తా. కానీ ఆ యొక్క యెఫ్తా యొక్క తల్లి ఒక వేశ్య. గిలాదుకి పుట్టిన వేరే కుమారులందరూ కూడా ఈ యెఫ్తాని హేళన చేస్తారు. ఏమని హేళన చేస్తారంటే, ఎస్, నువ్వు ఒక వేశ్యకి పుట్టిన వాడవి కనుక నువ్వు మా సహోదరుడిగా ఉండడానికి లేదు, నువ్వు వెళ్ళిపో ఇక్కడి నుంచి అని ఆ యెఫ్తాని ఆ ప్రదేశం నుంచి తృణీకరిస్తారు, ఆ ప్రదేశం నుంచి వెలివేస్తారు. ఇక యెఫ్తా ఒంటరివాడిగా, ఏమీ చేసేది లేక ఒంటరివాడిగా వెళ్ళి ఒక ప్రదేశంలో జీవిస్తూ ఉంటాడు. అయ్యో, నా సొంత అన్నదమ్ములే నన్ను తృణీకరించారే, నా సొంత అన్నదమ్ములే నన్ను గెంటి వేశారే, నా సొంత అన్నదమ్ములే నువ్వు ఒక వేశ్యకి పుట్టావు అని వెలివేశారే అని బాధపడుతూ, బాగా శూరుడైనప్పటికీ బలవంతుడైనప్పటికీ యెఫ్తా కృంగిపోయి ఒక ప్రదేశంలో జీవిస్తూ వచ్చాడు. ఒకానొక సమయం వచ్చింది, ఇదే యొక్క గిలాదు కుమారులకి, ఆ దేశానికి, ఇజ్రాయెల్ దేశానికి అమోనీయులు శత్రువులందరూ కూడా వాళ్ళ మీదకి యుద్ధం చేయడానికి దండెత్తి వస్తున్నారు. అక్కడున్న పెద్దలందరూ కూడా గిలాదు దగ్గరకు వచ్చి అంటున్నారు, అయ్యా, ఈ అమోనీయుల నుంచి మమ్మల్ని మనందరినీ కాపాడాలంటే నీ కుమారుడైన యెఫ్తానే రావాలి, ఆయన్నే యుద్ధం చేయాలి, ఆయన యుద్ధం చేస్తేనే మనము ఈ అమోనీయుల మీద మనం యుద్ధంలో గెలుస్తామని చెప్తున్నారు. అప్పుడు అక్కడున్న పెద్దలు అందరూ కూడా యెఫ్తా దగ్గరికి వెళ్తున్నారు. అయ్యా, నువ్వు రావాలి, నువ్వు వచ్చి మా పక్షాన యుద్ధం చేయాలి, అమోనీయుల మీద మాకు యుద్ధంలో మాకు విజయాన్ని నువ్వు తెచ్చిపెట్టాలి అని అడిగినప్పుడు యెఫ్తా అన్నాడు. యెఫ్తా అంటున్నాడు, అయ్యా, ఒకప్పుడు నన్ను తృణీకరించబడ్డాను, ఒకప్పుడు నన్ను ఒంటరి వాడిగా నన్ను చేసి నన్ను గెంటి వేసినప్పుడు ఎవరు రాలేదే, ఈరోజు మీరు అవసరతలో ఉన్నారని, మీకు నా అవసరం ఉందని మీరు నన్ను ప్రాధేయపడుతున్నారు అని యెఫ్తా ఆ పెద్దలతో అంటాడు. కానీ పెద్దలు చివరికి యెఫ్తాని తీసుకొని వెళ్తారు. ఆ యుద్ధంలో యెఫ్తా ఆ అమ్మోనీయులతో పోరాడతాడు, యుద్ధంలో విజయం సాధిస్తాడు. మనం నేర్చుకోవాల్సిన సారాంశం ఏంటంటే, యెఫ్తా ఒకప్పుడు తృణీకరించబడ్డాడు, ఒకప్పుడు వెలివేయబడ్డాడు, ఒకప్పుడు నువ్వు దేనికి పనికిరావు, ఒక వేశ్యకి పుట్టినవాడు మరి వెలివేయబడ్డాడు. అలాంటి యెఫ్తా ఈరోజు వాళ్ళకు ఒక మూలరాయిగా అయ్యాడు, వాళ్ళని కాపాడే రక్షకుడయ్యాడు, వాళ్ళని కాపాడే ఒక వ్యక్తిగా, ఆ దేశాన్ని కాపాడే ఒక శూరుడుగా ఆయన నిలబెట్టాడు. తృణీకరించబడ్డ రాయిని దేవుడు మూలరాయిగా ఉంచాడు. ఈరోజు ఏ స్థితిలో, ఏ పరిస్థితుల్లో నువ్వు తృణీకరించబడ్డావో కానీ దేవుడు గమనిస్తున్నాడు. నీకు జరిగిన అన్యాయాన్ని దేవుడు గమనిస్తున్నాడు. నీకు జరిగిన అవమానాన్ని దేవుడు గమనిస్తున్నాడు. గమనించి దేవుడు ఎక్కడైతే హేళన చేయబడ్డావో, ఎక్కడైతే తృణీకరించబడ్డావో, ఎక్కడైతే మనుషుల చేత వెలివేయబడ్డావో, అదే స్థలంలో, అదే ప్రజల మధ్యలో, అదే ఊరిలో, అదే పట్టణంలో దేవుణ్ణి నిలబెట్టి నిన్ను మూలరాయిగా దేవుడు నిలబెడతాడు, యెఫ్తాని నిలబెట్టినట్లుగా. ఈరోజు ఈ వాక్యం వింటున్న మనం ఒక్కసారి ప్రార్థన చేసుకోండి. ప్రభువా, నాకు అన్యాయం జరిగింది, నా సొంత వాళ్ళే నాకు ఎదురుగా నిలిచారు, నా సొంత వాళ్ళే నేను బలహీనుణ్ణి, బలహీనురాలని నన్ను గెంటి వేశారు, నాకు అన్యాయం చేశారు. బట్ దేవుడు చూస్తున్నాడు. సామెతల గ్రంథం 15వ అధ్యాయం 3వ వచనం వాక్యంలో చదువుతున్నాం. పరలోకం నుంచి దేవుడు మనిషి చేసే మంచిని, మనిషి చేసే చెడుని దేవుడు గమనిస్తూ ఉన్నాడు. దేవుడు చూస్తూ ఉన్నాడు. God is seeing every good and bad what people do. దేవుడు చూస్తున్నాడు, దేవుడు గమనిస్తూ ఉన్నాడు. హీబ్రూలకు రాసిన లేఖ 13వ అధ్యాయం 8వ వచనంలో దేవుని వాక్యం చెప్తుంది, దేవుడు నాకు సహాయకుడుగా ఉన్నప్పుడు నేనెవ్వరికీ భయపడను. దేవుడు నాకు సహాయకుడుగా ఉన్నంత వరకు నేను ఏ పరిస్థితికి భయపడను. ఈరోజు దేవుడు నీ పక్షాన ఉన్నప్పుడు, దేవుడు నీకు సహాయకుడుగా ఉన్నంత కాలం నువ్వు ఎవరికి భయపడని అవసరం లేదు. ఎందుకంటే ఆ దేవుడికి అసాధ్యమైనది ఏదీ లేదు. ఆ మూలరాయిగా తృణీకరించబడ్డ నిన్ను దేవుడు మూలరాయిగా ఉంచబోతున్నాడు. ఇంకొక మాటని మీకు చెప్పి నేను ముగిస్తాను. మనం చూస్తున్నామండి, యబ్బేసుని చూస్తున్నాం. యబ్బేసు సొంత తల్లి చేత తృణీకరించబడ్డాడు. యబ్బేసు అనే పేరుకు అర్థం ఏంటి? వేదనలో పుట్టిన పుత్రుడు, వేదనలో పుట్టిన బిడ్డ అని అర్థం. యబ్బేసు ఆ మాట ఎప్పుడైతే విన్నాడో, నేను వేదనలో పుట్టాను, నా తల్లికి శ్రమను తీసుకొని వచ్చాను, నా తల్లి నన్ను వేదనలో కన్నది, నేను నా తల్లి చేత తృణీకరించబడ్డాను అని ఎప్పుడైతే యబ్బేసు తెలుసుకున్నాడో, ప్రభువా, దేవుడు వైపు తిరుగుతున్నాడు. ప్రభువా, నా జీవితాన్ని మార్చు, నా సరిహద్దులను విశాలం చెయ్యి, నీ హస్తము నా మీద ఉంచు ప్రభువా అని ప్రార్థన చేస్తున్నాడు. తృణీకరించబడ్డ యబ్బేసుని దేవుడు హెచ్చిస్తూ ఉన్నాడు. ఆ యబ్బేసు పేరు మీద ఒక పట్టణము అక్కడ వెలుస్తూ ఉంది. ఒక పట్టణానికి యబ్బేసు అని పేరు పెడుతున్నారు. మనుషులు శపించొచ్చు, మనుషులు తృణీకరించొచ్చు, కానీ దేవుడి వైపు నువ్వు తిరిగినట్లయితే యబ్బేసుని హెచ్చించినట్లుగా, యబ్బేసుని దేవుడు ఆశీర్వదించినట్లుగా దేవుడు నిన్ను కూడా ఆశీర్వదిస్తాడు. అందుకే బైబిల్ చెప్తుంది, మనుషులని నమ్ముట కంటే దేవుణ్ణి నమ్ముట ఎంతో మేలు. నువ్వు మనుషులను నమ్ముతున్నావా? మనుషుల మాటల్ని విని నమ్ముతున్నావా? దేవుని నమ్ముతున్నావా? దేవుని నమ్మితే ఖచ్చితంగా యెహోవా పట్ల భయభక్తులు గల నరుడు ధన్యుడు, ఆయన కష్టార్జితాన్ని ఆయన అనుభవిస్తాడు అని దేవుని వాక్యంలో చదువుతున్నాం.
ఈరోజు మనుషుల వైపు చూడకు, మనుషులు అన్న మాటలు వినకు. మనుషులు నీ గురించి ఏమనుకుంటున్నారో అది ముఖ్యం కాదు, దేవుడు నీ గురించి ఏమనుకుంటున్నాడో అదే ముఖ్యం. కానీ దేవుడు నీ గురించి దేవుడు ఏమనుకుంటున్నా అంటే, ఎస్, నా బిడ్డ తృణీకరించబడ్డాడు, నా కుమారుడు తృణీకరించబడ్డాడు, ఎస్, నా బిడ్డని మూలరాయిగా చేస్తాను అని దేవుడు ఆలోచిస్తూ ఉన్నాడు. ఈరోజు ఎక్కడ అవమానించబడ్డారో, ఎక్కడ తృణీకరించబడ్డారో, ఎక్కడ హేళన చేయబడ్డారో అక్కడే దేవుడు మిమ్మల్ని స్థిరపరచునుగాక, అక్కడే దేవుడు మిమ్మల్ని నిలబెట్టునుగాక, అక్కడే దేవుడు మీ సరిహద్దులని విశాలపరచునుగాక. మనం యేసు ప్రభుని చూస్తున్నాం. యేసయ్యని మనం చూసినప్పుడు యేసయ్యని చాలామంది హేళన చేశారు. ఈ లోకంలో ఉన్నప్పుడు చాలామంది హేళన చేశారు. యేసయ్యని కొంతమంది చూసి ఈయన యెజెబెలు ఆత్మతో అద్భుతాలు చేస్తారు అన్నాడు. కొందరు రాళ్లతో కొట్టి చంపాలని ప్రయత్నం చేశారు. కొందరు అబద్ధ సాక్ష్యాలు యేసు ప్రభుకి వ్యతిరేకంగా చెప్పారు. ఇంకా కొందరు మనం చూసినట్లయితే అతనితో ఉన్న యేసుప్రభుతో ఉన్న శిష్యుల్లో ఒకడైన పేతురు ముమ్మారు యేసుప్రభు ఎవరో తెలియదని బొంకుతున్నాడు. ఆ శిష్యుల్లో ఉన్న ఇంకొక శిష్యుడు 30 నాణాలకి యేసుప్రభుని అమ్మేస్తూ ఉన్నాడు. ఆ యేసుప్రభుతో ఉన్న ఇంకొక శిష్యుడు, ప్రభువా నేను నమ్మను, నీ యొక్క గాయాల్లో నా చేయి పెట్టి చూస్తేనే నేను నమ్ముతాను అన్నాడు. ఇలా అనేక మంది అనేక రకాలుగా యేసు ప్రభుని తృణీకరించారు, యేసు ప్రభుని నిరాకరించారు. అక్కడ రోమా సైనికులైతే ఏంటి, పిలాతు అయితే ఏంటి, హెరోదు, అక్కడున్న ఇద్దరు ఒకటైపోయారు. యేసు ప్రభుని సిలువ వేయటానికంట భయంకరంగా శత్రువులుగా ఉన్న పిలాతు హెరోదు ఒకటైపోయారంట. చూడండి, ఎంతమంది ఏకమైనా, ఎంతమంది యేసు ప్రభుని నిరాకరించినా, ఎంతమంది యేసు ప్రభుని తృణీకరించినా, ఎంతమంది యేసు ప్రభుని హేళన చేసినా, యేసు ప్రభు మరణించి పునరుత్థానమైన తర్వాత తండ్రి యేసయ్యని హెచ్చించాడు. ఎంతగా హెచ్చించాడు అంటే తన కుడిపాశాన కూర్చోబెట్టుకున్నాడు. తండ్రి కుడిపాశాన యేసు ప్రభు కూర్చున్నాడు. He was exalted to be seated at the right hand of the Father. తండ్రి తన కుడి పాశాన కూర్చోడానికి యేసయ్యని హెచ్చించాడు. ఇంకా ఎలా యేసు ప్రభుని తండ్రి దేవుడు హెచ్చించాడంటే, ఆ యేసు ప్రభు నామంలో తప్ప ఇంకొక నామంలో రక్షణ లేదు అని చెప్పాడు.
ఇంకా ఎలా యేసు ప్రభుని తండ్రి దేవుడు హెచ్చించాడు అంటే, ప్రతి నోరు యేసే ప్రభు అని ఒప్పుకుంటుంది, ప్రతి మోకాలు యేసే దేవుడని వంగుతుంది అని చెప్పాడు. అంతగా అంతగా యేసయ్యను హెచ్చించాడు. ఈరోజు అదే తండ్రి, అదే యేసు ప్రభుని మళ్ళీ తీర్పు తీర్చడానికి ఈ భూలోకానికి పంపించబోతూ ఉన్నాడు. బైబిల్ చెప్తుంది, తండ్రి ఎవరికి తీర్పు తీర్చడు, కానీ ఆ తీర్పు తీర్చే అధికారం మొత్తము కూడా యేసు ప్రభుకిచ్చి మళ్ళీ పంపబోతూ ఉన్నాడు. అంతగా యేసు ప్రభుని హెచ్చించాడు. ఈరోజు నువ్వు తృణీకరించబడ్డావేమో, ఈరోజు నీ జీవితంలో తృణీకరించబడ్డావేమో, నీ జీవితంలో అవమానాలు గుండా వెళ్తున్నావేమో, నీ జీవితంలో నిందలు గుండా వెళ్ళావేమో, నీ జీవితంలో వెలివేయబడ్డావేమో, యోసేపు లాగా, లేహాలాగా, యబేసులాగా, యెఫ్తాలాగా, మన ప్రభు అయిన యేసు ప్రభువులాగా నువ్వు తృణీకరించబడ్డావేమో. కానీ దేవుడికి స్తోత్రం, తృణీకరించబడ్డ రాయి మూలరాయి అవుతున్నట్లుగా దేవుడు తృణీకరించబడ్డ నిన్ను మూలరాయిగా నిలబెట్టబోతున్నాడు. ఎక్కడ అవమానించబడ్డావో, ఎక్కడ హేళన చేయబడ్డావో, ఎక్కడ నీకు అన్యాయం జరిగిందో, ఎక్కడ నువ్వు ప్రేమకి నోచుకోలేదో అక్కడే దేవుడు స్థిరపరుస్తాడు, అక్కడే దేవుడిని హెచ్చిస్తాడు, అక్కడే దేవుడిని నిలబెడతాడు. యోసేపు నిలబెట్టినట్టుగా, యెఫ్తా నిలబెట్టినట్లుగా, మన ప్రభు అయిన యేసు ప్రభు నిలబెట్టినట్లుగా, యబేసు నిలబెట్టినట్లుగా నిన్ను కూడా దేవుడు నిలబెట్టునుగాక. ఈరోజు ప్రార్థన చేసుకుంటావా? ప్రభువా, మనుషుల చేత హేళన చేయబడ్డాను, కానీ ఈరోజు నాకు ధైర్యం వచ్చింది ప్రభువా. ఎందుకంటే మనుషులు మాటలు కాదు నాకు ముఖ్యం, మనుషులు ఏం చేశారన్నది ముఖ్యం కాదు, నా దేవుడు నాకేం చేస్తాడన్నది ముఖ్యం. నీ దేవుడు నేను తిరిగి మళ్ళీ నిలబెడతాడు, నీ దేవుడు తిరిగి మళ్ళీ నిన్ను స్థిరపరుస్తాడు. ఆ నమ్మకం, విశ్వాసంతో ఈరోజు మనం ప్రార్థన చేసుకుందాం. నాతో ఏకీభవించండి. ఎవరెవరైతే విరిగి నలిగి ఉన్నారో, ఎవరెవరైతే అవమానాల గుండా, నిందల గుండా వెళ్తున్నారో అలాంటి వాళ్ళంతా ఏకీభవించి ప్రార్థన చేద్దాం. మమ్మల్ని మిక్కిలిగా ప్రేమించు మా తండ్రి, నీకు వందనాలు, నీకు స్తోత్రాలు ప్రభువా. ఈ వాక్యం వించిన నీ బిడ్డలు ప్రభువా తృణీకరించబడ్డారేమో ప్రభా, అవమానాల గుండా, నిందల గుండా ప్రభా వెళ్ళిన వాళ్ళ జీవితాలని ప్రభా స్థిరపరచమని కోరుతున్నాను, బలపరచమని కోరుతున్నాను. వాళ్ళందరినీ ప్రభా, తృణీకరింపబడ్డ రాయి మూలరాయిగా ఎలా అయిందో ప్రభా, నీ బిడ్డలు కూడా మళ్ళీ స్థిరపరచబడుదురుగాక. నీ బిడ్డలు కూడా మళ్ళీ మళ్ళీ ఎక్కడ హేళన చేయబడరో అక్కడ వాళ్ళు మళ్ళీ ఎక్కడైతే పేరుని ప్రఖ్యాతలు కోల్పోయారో అక్కడ మళ్ళీ వాళ్ళ స్థిరపరచమని కోరుతున్నాను ప్రభా. వాళ్ళ కుటుంబాలను జ్ఞాపకం చేసుకుంటున్నాను, వాళ్ళ పిల్లల్ని జ్ఞాపకం చేసుకుంటున్నాను, వాళ్ళు చేసే ఉద్యోగాలని వ్యాపారాలను జ్ఞాపకం చేసుకుంటున్నాను. వాళ్ళ దీవించండి ప్రభా. వాళ్ళ రాకపోకల్లో కాపాడండి ప్రభా. వాళ్ళు చేసే పనిలో వాళ్ళకి అభివృద్ధిని దయచేయండి ప్రభా. యేసు ప్రభు నామంలో అడిగి వేడుకుంటున్నాం మా పరలోకపు తండ్రి. ఆమేన్, ఆమేన్, ఆమేన్. దేవుడు మిమ్మల్ని మీ కుటుంబాలను దీవించునుగాక. తృణీకరించబడ్డ రాయి మూలరాయి అయినట్లుగా మిమ్మల్ని కూడా దేవుడు స్థిరపరిచి బలపరిచి ఆశీర్వదించునుగాక. ఆమేన్.